సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మనం ప్రతి ఒక్క వారము ప్రతి ఒక్క సంత కూడా పెడుతూనే ఉంటాం అనమాట. సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్క వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మనము గాలివీడు సంతకైతే వచ్చినాము. గాలివీడులో వచ్చేసి ప్రతి గురువారం జరుగుతూనే ఉంటుంది సంత. ఉదయం 3 గంటల నుంచి 4 గంటల నుంచి అయితే సంత ఉంటుంది. 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది అనమాట. సో చలి చలికి చిచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము కూడా. సో తప్పకుండా ఈ కష్టానికైనా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఒకసారి గాలివీడు వచ్చేసి ఎంట్రన్స్లోనే అనమాట. ఇది సంత ఎడం పక్కన జరుగుతూ ఉంటుంది. గాలివీడు ఫేమస్ ఏమంటే ఎర్ర పొట్టేళ్ళు, ఎర్ర గొర్రెలు చాలా వచ్చి ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా ఎర్రవే ఉంటాయి అనమాట. సో నెల్లూరు జోడిపి కూడా తక్కువ తక్కువనే ఉంటుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో మొత్తం కూడా చూపిస్తాను. సో ఈ వీడియోలో పోతులు, మేకపోతులు, మేకలు, మేకపోతులు అయితే వస్తాయన్నమాట. లాస్ట్ వరకు చూడండి. సో ఒకసారి చూసేద్దాం ఇంకా మేకలు, మేకల పోతులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏం కదా అని మొత్తం కూడా చూపించుకుంటూ పోతా ఉంటాను. సో ఎట్లా పోయినాయి ఒకటి?
10,000 నా మూడు.
10,000. సో ఒకసారి పెద్ద పోత అయితే ఉంది ఇక్కడ చూద్దాము. ఏ కింద పోలింది? 25. సో 25,000 అయితే చెప్పున్నారండి. ఇది కొద్ది పక్కరబ్బా. 25,000 అయితే చెప్పున్నారండి. ఇది 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్ రించారా, సారీ సింగిల్. సో ఇక్కడ కనబడుతున్నటువంటి పోత వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్ రీ. ఈ స్టార్టింగ్లో మీకు యాడ చూసినా కూడా మేకలు మేకపోతులే ఉంటాయి. అంటే ఇది స్టార్టింగ్ గుంది అనమాట. చూడొచ్చు. అవి చూడండి, పెద్ద పెద్ద పోతులు అయితే పట్టుకున్నాడు మన ఆయన. ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తాను ఏం కదా అని. అన్ని పెద్ద పెద్ద పోతులే పట్టుకున్నాడు. ఒకసారి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తాను. అయినా బాగున్నానా? ఎదేనా బాగున్నావా? ఎంత చెప్పినా అన్న జత? 38 పెద్ద పోతులు ఈ రెండు. అయినా
वो बकरे दलाल देंगे
18. ఈ పోతులునా 32 చెప్తున్నారు. 38, 32 చెప్తున్నారు. ఈ 38, 32 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి పోతులు. సో చూసుకోవచ్చు. 38,000 వెళ్తారు దొడ్డుదు, చిక్కుదు 32,000 వెళ్తారు. సో ఇవన్నీ మన ఛానల్ ఇంకా చాలా అంటే చాలా పెట్టునండి మొత్తం అన్నీ కూడా. సో తప్పకుండా మన ఛానల్ ఓపెన్ చేసి చూసేయండి. సో ఇదనమాట. సో ఇవి రెండు, ఇవి వచ్చేసి 38, 32, అది 18 చెప్తున్నాడు. ఓకేనా, వస్తానా? సో చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద పోతులు పెట్టుకుంటాడు ఈయన. ఎప్పుడు మన కదిరి సంతలో కూడా మనకి వస్తూనే ఉంటాడు, అవైలబుల్ ఎప్పుడు ఉంటాడు. సో చూడొచ్చు, మీరు లేట్ చేయకుండా మొత్తం అన్ని కూడా చూసేయండి ఒకసారి. నేను ఎటు చెప్పినా మరక ఇది? మరక ఎటు చెప్పినా?
మేక ఉంది.
ఎటు చెప్పినావు?
12 చెప్పిన.
12? 12,000 అయితే చెప్పున్నానండి. కట్టిందా?
కట్టింది.
12,000 అయితే చెప్తున్నానండి. ఏం పెద్ద ఎటు చెప్పిన జత?
18
18.5. సో 18,500 చెప్తున్నానండి. 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా. ఓకే, ఫుల్ సంత ఫుల్ రష్తో అవుతుందండి ఈ వారం. సో ఒకసారి ఇటు చూసుకోండి, రెండు బోడి పోతులు ఉన్నాయి. ఎట్లా చెప్పినారు బ్రో ఈ రెండు జత?
ఒకటో కదా?
జత ఎట్లా చెప్పినారు?
20,000 చెప్పినా.
20,000. సో రెండు బోడి పోతులే బాగున్నాయి. 20,000 చెప్తున్నాండి జత. 20,000, 20,000 వెళ్తారు. 20,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా. సో బాగానే ఉండే ఒక రకంగా. సో ఇంకా ఆ రెండు చూసుకున్నట్టయితే ఇవేంటి చెప్పినా? ఇవి
14.5 చెప్పినాను.
16. సో ఇవి వచ్చేసి 16,000 అయితే చెప్తున్నానండి. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా. సో రేట్
యాడు అడిగిన ఆ రేటు కూడా అడిగిన రేటు కూడా చెప్పాలా? చేతి 9,700.
9,000, 9,700 చెప్తాను ఫ్రెండ్స్. ఇది 9,500.
10.5 చెప్పాలా? వద్దులేని చెప్పలే.
అడుగు రేటు. సో ఇంకా ఇటు పక్కన చూసుకుంటే ఇటు చూడండి, రెండు పెంచుకుని ఇటు పోతులు ఉన్నాయి. ఎటు చెప్పినప్పా?
13.5.
13, 13,500 చెప్తానండి. 13,500, 13,500 రూపాయలు వెళ్తారు. సో నా పిల్ల దీనికన్నా రోజు చిన్నగా ఉంటుంది అంతే.
ఎంత ఎంత?
మరి యాడ చూసుకున్నా పోతులు ఉంటాయి. అడుక్కుంటా పోదాం తొందరగా. ఏం పా ఎట్లా చెప్పినా బొడిపోతావు బాండవా? ఎవరు అనుకుంటున్నా? ఎట్లా చెప్పినా బొడిపోతావు?
పోతా 12.5 చెప్పిన.
12.5. నువ్వే తక్కువకి వచ్చేది ఎవరు హీరో? నువ్వే తక్కువకి ఇచ్చేది ఎవరు హీరో అంట. నువ్వే తక్కువకి ఇచ్చేది. 12.5 చెప్తున్నాడండి ఇది. పక్కన చూసుకున్నట్లు ఇంకా పోతులు ఉన్నాయి. ఎటు చెప్పినా అన్న ఇది నా పోతు?
10.5 చెప్పినానా?
10.5. సో 10.5 చెప్తానండి ఇది పోతు. 10,500, 10,500 రూపాయలు వెళ్తారు. 10,500 రూపాయలు పోలు వెళ్తాను. 12 కేలు పడుతుందా మాంసం? 13,
13 పడతారు.
13 కేలు వస్తుంది. యా ఎట్ చెప్పినా?
10.5.
10.5. సో 10,500 చెప్తున్నా అండి. అది ఒక 12 నుంచి 13 కేల దగ్గర మాంసం అయితే వస్తుంది. చూద్దాం ఎంత ఫుల్ సంత ఎంత అవే ఉన్నాయి పెద్ద పెద్ద.
మళ్ళీ నువ్వు చెప్పేదా?
ఏం బా మూడు ఎట్లా చెప్తా?
నాకే ఎక్కువ అవే.
ఎట్లా చెప్పినా మూడు?
ఈ వేరే వాళ్ళు ఆడుకోబాయ్ తాడిచ్చా.
ఎట్లా చెప్పినా ఇది పోతా?
6,000 చెప్తే పోతు పిల్ల.
6,000. సో 6,000 అయితే చెప్పున్నా అండి. చిన్నది పోతు పిల్ల, బాగానే ఉండదు. ఏం పా ఎట్లా చెప్పినావు మనీ? ఎట్లా చెప్పినావు?
లేకపోతే
ఎట్లా చెప్పినావు ఇవి? ఎట్లా చెప్పినావు?
6,000
6,000 ఒకటి.
చూడు, అవి చూడు,
సో అవి
అవి 12.5 చెప్తుంది.
జత ఇవి 6,000 ఒకటి. సో ఒకటి వచ్చేసి 6,000 చెప్పినాడు, అవి 12.5 చెప్పినాడు.
నువ్వు చెప్పిన ఇస్తావా చెప్పు.
ఏం లే, ఇది 6,000 చెప్పినాడు పిల్ల. సో చూద్దాం. ఏం బ్రో ఎట్లా చెప్పినా అన్న ఇవి రెండు?
ఇది 13.5.
13.5 కట్టిందా ఇది? ఇది 12,000 కట్టిందా?
12,000 కాదు.
ఏదో ఒకటి అయిపోయి చెప్పాలి అంతే. సో యాడ చూసుకున్నా కూడా పోతులే ఉంటాయి, లైన్గా ఉంటాయి. చూద్దాం, మన అమరీష్ అన్న కూడా పట్టుకున్నాడు. చూద్దాం, ముందర చూపిస్తాం మీకు మొత్తం అన్ని. ఇటు నుంచి అడుగుదా పోదాం. ఏం బయట చెప్పిన మూడు మూడు 35. సో మూడు వచ్చేసి 35,000 చెప్తున్నాను అండి. 35,000, 35,000 వెళ్తారు. తీసుకో 5,000 రూపాయలు బోల్.
29,000 అడిగేసి వద్దాం.
39,000, 35,000 చెప్తున్నాడు. పక్కన చూద్దాం పోతులు. సో ఒకసారి ఇక్కడ బోడి పోతు అయితే ఒకటి ఉన్నదండి. ఏం బయట చెప్పిన పోతు? 17,000. సో ఒక ఎంత 18 కేలు వస్తుందా మాంసం ఇది? సో 17,000 అయితే చెప్తానండి పోతుంది. సో 17,000 చెప్తున్నాడు, 18 కేలు మాంసం అయితే పడుతుంది. సో 17,000 ఫిక్స్ అయ్యే టైం ఉండదు, 14, 15 అట్లా ఇచ్చేస్తారు. ఏం బా బాగున్నావా?
బాగున్నా.
ఏం రెండు ఎట్లా చెప్తివా?
రెండే
ఎట్లా చెప్తివి?
34 చెబితే.
34. సో రెండు వచ్చేసి 34,000 చెప్పుకున్నాడు అండి, రెండు పోతులు. 34,000 ఇస్పో 4,000 రూపాయలు పోలి 34,000 వెళ్తారు. చాలా బాగున్నాయి ఈ పోతులు. చూద్దాం ఇంకా ముందర చాలా ఉన్నాయి. ఈ వారం చాలా పోతులు అయితే ఉన్నాయి. ఏం ఎక్కడ చెప్పినా అవి కొన్నారా? అయ్యా కొనేటే అమ్మేటివేనా?
కొనుక్కునేటి.
కొనుక్కున్నారా? ఎంత పడినాయి?
ఏమో నాకు తెలీదు.
5 కొన్నారు.
మా ఇంటి.
సో ఇవి ఇందాక మనకి చెప్పిన రేట్లు. అదేలే ఓకేలే. ఏం బయట చెప్పినా పోతా?
28,000 చెప్తానప్ప జత.
ఇవి రెండా? ఇవి రెండు 28,000 చెప్తాడు పా. 28,000, 28,000 వెళ్తారు. 25,000 రూపాయలు బోల్రీ చూడ. హే అలర్నా కొడుకున్నట్టుందే. ఏ మందేనా ఇది? ఎక్కడ చెప్పినావు?
రెండు 52 చెప్పిన.
ఇది అది 52. సో ఈ రెండు పోతులు 52,000 అయితే చెప్పానండి. 52,000, 52,000 వెళ్తారు. 52,000 రూపాయలు బోల్రీ చూడ. సో గడ్డం పోతులు ఇది రెండు 52,000. సో చాలా బాగున్నాయి రెండు పోతులు, 52,000. సో ఒకసారి ఇవి కట్టలలో చూద్దాం మనము ముందరికి వెళ్ళేసి. మన కట్టలు ఎక్కడ ఉంటాయో చూద్దాం. ఎక్కడ చెప్పినా అన్న రెండు?
35.
35? నగండి యారంజమా కొట్టేటట్టున్నారా? 32? 22?
ఎట్లా చెప్పండి మీరు వీడియోలో.
ఎంత చెప్పినావు?
35.
35? సో 35 చెప్తున్నానండి. 35,000, 35,000 వెళ్తారు. తీసుకో 5,000 రూపాయలు బోల్రీన్ తోవి. బాగానే ఉన్నాయి.
మేక రెండు పిల్లలు ఉన్నాయి మా నాయన దగ్గర. చూద్దాం ఎట్లా చెప్తాను ఏం కదా అని. మనకు తెలిసిన పక్కదరేప చూద్దాం ఎట్లా చెప్తాను ఏం కదా అని. ఎట్లా చెప్పినాడో అడుగుదాం ఒక్క నిమిషము. ఈ లాస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరు మేకలు ఎవరు లేరు ఇక్కడ ప్రజెంట్. చూద్దాం, ఇక్కడ ఎవరు లేరు. అయినా ఎటు చెప్పినావు మన ఈ రెండు?
25.
25. సో ఈ రెండు వచ్చేసి 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా బాగానే ఉన్నాయి రెండు పోతులు కూడా. అవి 13 కేజీలు పడుతుందా, 15 కేజీలు పడుతుంది మాంసం?
15 15 పడతా.
15 పడుతుందా? 15 కేజీలు మాంసం అయితే పడుతున్నట్టు ఫ్రెండ్స్. మేకలైన వచ్చిన అడుగుదాం ఒకసారి. మా కాలు కూడా నొప్పిస్తుంది భయంకరంగా. ఏం బా ఎటు చెప్ప జత మేకలు? ఓపా జత ఎట్లా చెప్తివి? 22? సో జత వచ్చేసి 22,000 చెప్పుకున్నానండి. 22,000, 22,000. 22,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా. సో అన్నీ కూడా కొంచెం మెత్తబడి మేకలు అనమాట, ముసలి పోయే మేకలు ఓ రకంగా దొరుకుతూనే ఉన్నాయి. పక్కనే చూద్దాం. ఏం బా ఎటు చెప్తే మేకలు పోతులు? ఇవి వచ్చేసి 24,000 చెప్పున్నాను. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా 24,000. వీటి పక్కన చూసుకుంటే అన్ని తెల్ల ఎర్ర పోతులు అయితే ఉన్నాయి. ఏం బా బాండవా? బా ఫుల్గా పెట్టినావు ఈ వారం, కలకలాడుతాండే. ఎట్లా చెప్పినావు? 16.5. సో ఇవి 16 అండి. సో 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా. సో ఇచ్చే రేట్ ఎంత మంది?
లాస్ట్ 14,000కి ఇస్తాం.
ఇచ్చేసావు ఫిక్స్ రేట్. సో లాస్ట్ 14,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి ఈ పోతులు. చూసుకోవచ్చు, అన్నీ భారీగా ఉన్నాయి. ఇంటికాడియా పట్టుకొచ్చినట్టేనా? పడకటి. 14,000కి అయితే ఇవ్వడానికి ఫిక్స్ రేట్గా ఉన్నాడు మన గాలివీడు సంతలో. చూసుకోవచ్చు, అన్నీ ఆల్మోస్ట్ లోడ్ అయిపోతూనే ఉన్నాయి. ఫుల్గా ఉన్నది వ్యాపారం. అయిపా కదిరికి కూడా వస్తాను. అయిపా కదిరిలో పొట్టేళ్ళు, ఈడ మేకలు. ఏమట్లా ఏడట్లా కాదు, ఒకరోజు దిగితే ఒకదాని మీదనే ఉంటారు. ఇప్పుడు అన్నీ పెద్ద రైతు బా, పెద్ద వ్యాపారస్తాడు అట్లా అంగల్లో. అదే ఆ కదిరిలో కూడా పొట్టేళ్ళు అయిపా అంగళ్ళకి వస్తాను అప్పుడప్పుడు. ప్రతి వారం అంటే ఆడైతుంది బా. నాకు లెక్క రాదు, ఏం రాదు. వస్తా చూద్దాం. ఇంకా మీకు అవన్నీ అడిగా ఉన్నాను అప్పుడే. మీకు ఆ పక్కన ఉన్న చూపిస్తాను మొత్తం ఇంకా. సో
ఇక్కడ ఐదు ఇక్కడ నువ్వు పెట్టుకొని బాగుండవా?
ఏ ఎటుండవు బాగున్నావా? ఎటు చెప్తే పిల్ల
ఎంత కావాలి చూడు. ఆయా 3,000 ఇప్ప.
కాదు, ఎటు చెప్పినారు?
3,000.
మరి చూసుకోండి 3000.
పిల్లలు 3500 అంట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం అనేది ఉన్నాయి. ఏం బయట చెప్పిన మేక ఇది? మేక ఎట్లా చెప్తే? 8,000. సో 8,000 చెప్పున్నానండి. ఇది 8,000 8,000 వెళ్తారు. 8,000 రూపాయలు బోల్రీ. సో మా అయిపోలాగానే ఉండదు సేమ్. అయినా బండవా ఎట్లా చెప్పినా మూడు?
బాగుండప్ప. ఈ మూడు నా 21 చెప్తే.
ఈ మూడు 21. సో 21,000, 21,000 వెళ్తారు. ఒక్కొక్కటి 7,000తో చెప్తున్నాడు అండి. అంతే ఓ రకరంగా. ఏనా ఎటు చెప్పినా ఇది పోతున్నా? ఎటు చెప్పినాను అంటే 5.5.
5.5, 5.5.
మేక పిల్లలు ఆవు.
5,500 చెప్తానండి.
అది 5.5.
5.5 చెప్తున్నాడు.
ఏం 5.5 చెప్తాడు అట్లా తప్పే ఉంది.
5,500, 5,500 రూపాయలు, 5,500 రూపాయలు వెళ్తారు. సో ఇంకా ఈ లాస్ట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రెండు కట్టలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మేకలు కట్ట అయితే ఒకటి ఉన్నది, అడుగుదాము. ఏం బా ఎట్లా చెప్పారు బా జత?
అన్నీనా?
కట్ట మీద ఎట్లా చెప్పినారు? వీడియోలే మనకి వీడియో కోసం.
ఆహా.
ఎట్లా చెప్పినారు కట్ట మీద?
26 కదా చెప్పింది, 26.
26. పిల్లలు ఏం లేవా?
ఏం లేవు, ఉత్త పోతులే, మేకపోతులే.
ఉత్త పోతులే, ఉత్త పోతులు. 26,000 జత. చిన్న పిల్లలు లేవా? ఉత్త పెద్దవే అన్నీ.
అన్ని పెద్దయ్యే.
26,000 జత వచ్చేసి 26,000 చెప్తానండి. 26,000, 26,000 వెళ్తారు. 26,000 రూపాయలు బోల్ చూడ. సో కట్టలు కట్టలు అయితే ఇంకా ఏం లేవు ఇక్కడ ప్రజెంట్. మొత్తం కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి, చూపిస్తాను మీకు అన్నీ కూడా అవి కూడా. సో ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే రెండు మేకలు ఉన్నాయి. ఏం బయట చెప్పిన రెండు మేకలు?
నేను జరిగే మాట చెప్పెట్లా 21 చెప్పిన.
21. సో ఈ రెండు మేకలు వచ్చేసి 21 ఉంటాయి ఫ్రెండ్స్. 21,000 వెళ్తారు. 21,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా. ఇవి ఇంతవరకు 6,000 చెప్పినాడు. ఇట్లాంటి పిల్లలు ఆడ చూద్దాం ఇక్కడ ఎంత చెప్తాడు. అయితే నాన్న జత ఇవి?
12,000.
అంతే, సేమ్ అంతే. 12,000 ఒకటి 6,000 చెప్పినాడు. సో మీడ కూడా అదే రేటే ఉండదు. 6,000 అంటే 12,000. అగో బాగా రేట్ బాగా చెప్పినావు, 12,000 న్యాయమైన రేటు. ఇక్కడ చూసుకుంటే మేకలు అయితే ఉన్నాయి నాలుగు. ఏం బా ఎట్లా చెప్పినా జత ఇవి?
జత 1700 చెప్పిన.
17.5. సో 17,500 అండి జత. 14,500 రూపాయలు వెళ్తారు. 17,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా. సో రేట్ అయితే అట్లా చెప్పున్నారు. సో ఫిక్స్ రేట్ అయితే కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటాయి ప్రతి ఒక్క దానిపైన. ఇంకా ఈ వారకాలు ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం ఇవి కట్ట మీద ఎట్లా చెప్తారు ఇంకా తాను. మేకలు ఉన్నాయి అన్నీ. ఎట్లా చెప్పినా నా జత ఇవి?
కట్ట కట్ట 13.5. సో కట్ట కట్ట మీద 13,500 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. 13,500, 13,500 రూపాయలు ధర. 13,500 రూపాయలు బోల్ రేంజ్. కట్ట మీద ఆ విధంగా అయితే రేటు ఉన్నది. ముందర చూద్దాం ఏ విధంగా రేట్లు ఉంటాయి ఏం కదా అని. అట్లా మేక పిల్ల ఎట్లా? మేక పిల్ల ఎట్లా?
13,600.
13,600. సో ఒక పోతు పిల్ల మరొక 13,600 చెప్తున్నాడు. 13,600, 13,600 రూపాయలు ధర. 13,600 రూపాయలు బోల్ రేంజ్ ధర. ఒక మేక ఒక పిల్ల.
అంటే పెద్ద
సో ఈ మేకలలో కొన్ని అమ్మినాయి, ఒకసారి చూద్దాం ఎట్లా చెప్పినారు ఏం కదా అని.
అడుక్కున్నాడు.
అమ్మినారు
650 చేసి పెట్టా.
అవునా?
ఏం బేరం బాలేదు పెట్టుకో అక్కడ. 650 చేసి పెట్టా. మరి రాసుడి వాళ్ళ పాప.
మాంసం కూడా అమ్మదు, ఇంట్లో ఖర్చు
అవి ఉన్ని పెట్టుకో. అయ్యో పోకు ఉన్ని గమ్ముండి పోయి బెసుకాయ.
ఎట్లనా జత?
ఆయన ఏదో చెప్పిన ఆయన మాట మేము మర్యాద ఇచ్చినాం. నువ్వు మామ మామ అనే మాటకి మర్యాద
ఎట్లనా? ఎట్లా జత?
అవి రెండోలే 12,650, నాలుగు మరకల.
రెండు మరకలా?
నాలుగు.
నాలుగా?
42.
12,600 650.
650.
సో 12,650 అంట.
ఉన్ని ఉన్నీళ్ళు మాంసం ఉండాలి బి.
1250తో కొన్నారు నాలుగు మేకలు. ఓకే, కటింగ్ కూడా అవుతాను చూడొచ్చు. ఇంకా ముందర చూసుకుంటే ఇక్కడ పోతులు అయితే ఉన్నాయండి కట్ట. సో కట్ట మీద ఎట్లా చెప్తారు చూడండి. మనము పక్కన పక్కనే అడిగినాం కదా, సరే కట్టల మీద కూడా అడగండి, అడిగి చూద్దాము ఎట్లా చెప్తారు. సో చాలా మంది చెప్తున్నారు కట్టల మీద అడిగి చూడు, కట్టల మీద అడిగి చూడని. ఏం బా బాగున్నారా? ఎట్లా చెప్పినా అబ్బా జత ఇవి? ఏం ఎట్లా చెప్తే జత?
ఇవి 17.5 చెప్పినాం వ్యాపారము.
సో 17.5 చెప్తానండి. 17,500, 14,500 రూపాయలు ధర. 15 అడుగుతున్నారా? లాస్ట్ ఎంతకని ఇంకా 15.5, 16?
16,000 అది లాస్ట్ వ్యాపారం.
ఇంకేం తక్కువలే.
తక్కువ అంటే 100 తక్కువైన ఇస్తామా?
సో 15,000కు, అంటే 16,000కు అట్లా ఇట్లా 200 300 తక్కువలో ఇచ్చామని అంటున్నారు. సో చూద్దాం. ఇటు పక్కన చూసుకుంటే ఇంకా మేకలు కట్టనే ఉన్నది. మేకకి పిల్ల ఉండదు అనుకుంటా. ఏం బే ఎట్లా చెప్పినారు నా జత ఇవి? మేక పిల్ల ఎట్లా చెప్పినారు బా?
మేక కదా 13,000 చెప్తున్నాను.
13,000. పది మేకకి పిల్ల ఉందా? సో మేక పిల్ల 13,000 అయితే చెప్తున్నారండి. 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోలి. మేక పిల్ల 13,000. సో చూసుకోవచ్చు, మేక పిల్లలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
ఏడా ఉండే మేక పిల్లలు? ఏం ఏడా ఎట్లా చెప్పినా మేక పిల్ల? మేక పిల్ల ఏం లేదా జతనా?
90,000 చెప్తున్నాను.
కట్ట కట్ట 4, 6, 8, 10,
12 12 జీవాలు రెండు పిల్లలు.
12 జీవాలు రెండు పిల్లలు 90. 12 జీవాలు రెండు పిల్లలు అండి. 90,000 అయితే చెప్తున్నారు. 90,000, 90,000 వెళ్తారు. 90,000. సో 12 జీవాలు రెండు పిల్లలు 90,000 చెప్తున్నారు. 90,000, 90,000, 90,000 రూపాయలు బోల్రింగ్ జోడ. సో రెండు పిల్లలు పెద్ద మేక ఉండదండి, బాగుండదు. అడుగుదాం. పిల్లలు బాగానే ఉంటాయి, పెద్ద పెద్ద. ఎటు చెప్పినారు బా మేక రెండు పిల్లలు?
22.
22. పోతు పిల్లలేనా అయ్యా?
పోతు కదా.
ఒక పోతు ఒక కొదమండి, ఒక మేక. 22,000 చెప్తున్నారు. 22,000, 22,000 వెళ్తారు. 22,000 రూపాయలు బోల్రింగ్ జోడ. ఎవరు ఈ మూడు పోతులు? ఏనా ఎటు చెప్పినారు? అబ్బా ఎట్టెట్టుండవు నువ్వేనా? ఎటు చెప్పినా మూడు?
52,000 చెప్పిన.
తక్కువలే.
ఇస్తావు 45,000కి ఇచ్చేది.
45కి.
15,000.
45,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అండి. ఒక్కొక్కటి 15,000తో పోతూ. ఎన్ని 20 18 కేజీలు పడుతుందా మాంసం?
20 వస్తాయి.
20 కేజీలు మాంసం అయితే పడుతుందంట. ఒక్కొక్కటి అయితే 15,000కి ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. సో మన గాలివీడు సంతలో ఈయన కదిరాయనే. ఓకే వస్తానా?
ఓకే.
ఇక్కడ చూసుకుంటే పెంచుకునే పోతులు అయితే ఉన్నాయండి కొన్ని, చూసుకోవచ్చు. ఎటు చెప్పినా జత ఇయ్యి? చూద్దాం, వ్యాపారం జరుగుతా ఉంది, చూద్దాం.
పెట్టుకున్నాను 13. నువ్వు తక్కువ పెట్టుకో. మేము వచ్చాను చేసుకోవాలా పోయి.
సో 13,000కి అయితే ఇవ్వలేదు. చూద్దాం ఫ్రెండ్స్ ఈయన. సో ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే అన్ని పోతులు ఉన్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తున్నాను జత ఇయ్యి?
21 చెప్పిన.
20. సో జత వచ్చేసి 21 చెప్తానండి. 21,000, 21,000. బీస్ పై 1,000 రూపాయలు బోరింగ్ కూడా. అన్ని పోతులు బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట.